Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends చూస్తున్నారా అక్కడ రథం మోకు లాక్కొస్తా ఉన్నారు. ఈరోజు రథం కదులుతుంది అనమాట. చూడండి ఎట్లా లాక్కొస్తున్నారో. ఒక మోకు వచ్చేసింది. ఆ చివర ఇదిగోండి ఇట్లా వెళ్ళి మళ్ళీ ఆ పక్కకి మోసుకొస్తా ఉన్నారు. చూసారా ఎంతలా ఉందో మోకు. మోకు ఇదే విధంగా ప్రతి సంవత్సరం మోసుకొస్తారనమాట. ఎంత కష్టం అంటే ఫ్రెండ్స్, మామూలు కష్టం కాదు, మామూలు బరువు ఉండదు అది మోకు. ఆ మోకుని చూడండి ఎంతమంది లాక్కొస్తున్నారు. ఎవరన్నా కొద్దిగా ఆపినా కూడా చూడండి అసలు బరువు బరువు ఎక్కువ అయిపోద్ది. ఏ ఒక్కరు తక్కువగా పట్టిన బరువు కూడా చాలా చాలా బరువు అయిపోద్ది. ఈ చివర అవతల పోవాలన్నమాట. అది ఇంకా ముందుకెళ్ళాలి.
ఆ కథ నేను చెప్పమాట వైరు కట్టింది కట్ చేసి అదైతే బాగా దొరకదు.
అది ఇంకో కొస ఫ్రెండ్స్. ఆ కొస ఈ కొస సరి సమానంగా లాగేసి తర్వాత ఈ మోకుని ఆ కుడి పక్క ఉన్న చక్రంలో, ఇటు ఎడం పక్క ఉన్న చక్రంలో వేసేస్తారు. అప్పటితో ఒక పని అయిపోయినట్టు.
అయ్యా అయ్యా ఇది పొడుగట్టి పెట్టండి, తూర్పు పక్కదే పొడుగట్టి పెట్టండి. ఇది ఇది పొడుగట్టి పెట్టి అది కొరత. ఇది పొడుగు.
ఈ మోకు కుడి పక్క ఎడం పక్క వేసిన మోకేమో పొడుగు పెట్టమంటున్నారు, కుడి పక్క ఉన్న మోకుని కొద్దిగా వెనక్కి లాగమంటున్నారు ఫ్రెండ్స్.
ఒకటి ఒకటి కొద్దిగా పొడుగు ఉండాలి, రెండు బార్ల రెండు సమానంగా ఉండకూడదు.
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఎంత కష్టపడుతున్నారో ఈ మోకు. రథం లాగిన తర్వాత కష్టం అంతా మర్చిపోతారు అసలు, అంత సంతోషంగా అంత ఆనందంగా ఉంటారు. పెద్ద చేజారింది అంతే కదా ఫ్రెండ్స్. కొంతమంది లాగగలరు పాపం, కొంతమంది లాగలేరు, బలంగా బలహీనంగా ఉంటారు కదా. వాళ్ళని సరి సమానంగా చూసుకుంటే ఈ మోకు లాగాలి, లేకపోతే చాలా ప్రమాదకరం. మొత్తం టెంకాయ పీసే ఫ్రెండ్స్ ఇదంతా.
చక్రంలో అమరుస్తా ఉన్నారు. చూసారా, మోకు పడిపోయింది ఒకటి. ఇప్పుడు నెక్స్ట్ ఇది. కదలటం లేదు ఫ్రెండ్స్ అసలు. ఇంకా కుడి పక్కన తాడు కొద్దిగా తగ్గించి ఎడం పక్కన తాడు ఎక్కువగా లాగి పెడతారనమాట. ఆ పక్క రోడ్లో మళ్ళీ అడ్డం లేకుండా ఆ ఎడం పక్కన తాడుని మళ్ళీ సుట్టేసుకుంటారు. సాయంత్రం లాగేటప్పుడు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చూద్దరు మీరు కూడా ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. రథం ముందర గుర్రాలు సెట్ చేస్తున్నారు ఇప్పుడు. బ్రహ్మదేవుడు, గుర్రాలు.
దానికి పైన గొడుగు సెట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
మార్నింగ్ అయితే మేము ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాం. నిన్నటి దోశ పిండి మిగిలింది కదా, దాంతో నిహారిక దోశలు పోస్తూ ఉంది. దాంట్లో ఇంకా ఎగ్గు దోశ వేసుకొని చైతన్య తను తింటా ఉన్నారు. ఇంకా నాకు కూడా దోశ పోస్తుంది. ఇంకా మీ ఇద్దరం కూడా తినేసి ఇంకా ఈరోజు నైట్కి అయితే నిన్న చేసుకున్న ఎండుమిరపకాయల పచ్చడి, దాంట్లోకి చికెన్ ఫ్రై చేస్తుంది నిహారిక. మధ్యాహ్నం వరకు అయితే ఊరేగింపు పోయిన నలుగురు దేవుళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత రథం మీద మొత్తం అలా అలంకరించి వాళ్ళని పార్వతమ్మ పుట్టింటికి వెళ్తుంది అనమాట. రథం కదిలిన కాడి నుంచి మళ్ళీ వీడియో పెడతాను. ఇప్పుడైతే మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతూ ఉంది. ఇంతవరకు ఒక పార్ట్ వదిలేసి ఇంకో పార్ట్ మళ్ళీ నెక్స్ట్ వదులుతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము టిఫిన్ చేస్తున్నాం. తిన్నామా? అక్కేది ఎగ్ దోశ చేయించుకున్నావా?
ఎప్పుడో అయిపోయింది ఇది.
తినేసావా? బాగా పూస్తున్నాయి ఫ్రెండ్స్ రోజా పూలు. అయ్యింది
తనుజాకి చిన్ని దోశలు రెండు చాలంట, ఇంకా అయిపోయిందంట ఇంకా.
అవునా?
అటు చూడు.
అవేం దోశలు రా, ఇంకో దోశ వేయించుకోవచ్చుగా, కారం దోశ.
ఆ రెండు
సరే కానీ.
సరే కొద్ది కారం వేయి దానిపైన, కొద్ది కారం వేయి రెండు పైన.
కారమా?